Tirumala శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి Anagani Satyaprasad, A P assembly committee chairman Koona Ravikumar, cine దర్శకుడు నాగవంశీ వేరువేరుగా స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో వేద పండితులు వారిని వేద మంత్రాలతో ఆశీర్వదించగా టీటీడీ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు.
ఇప్పుడే దర్శనం చేసి బయటకు వచ్చింది. దర్శనం చాలా బాగా జరిగిందండి. నా ఈ రెండు సినిమాలు షూటింగ్ స్టార్ట్ అయినాయి నిన్న. సో దాంతో దర్శనం దండం పెట్టుకుని స్వామికి సినిమాలు మొదలు పెడదామని వచ్చాను. అంతా చాలా బాగా జరిగిందండి. Thank you. Vijay Deverakonda Kingdom release ఉందండి. అందరూ చూసి ఆశీస్ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడే దర్శనం చేసి బయటకు వచ్చింది.